ప్రపంచం మొత్తం మీద ఎక్కువ మందికి ఒకే టాపిక్లో అనుమానాలు ఉంటాయండి, సెక్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్. ఈ సెక్స్ అనేది బూతు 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 ఎంతకాలం మీరు అనుకుంటారో అంతకాలం కూడా మీరు ఏదో ఒకటి మనసులోకి దొలుస్తూనే ఉంటుంది. రియల్గా సెక్స్ పట్ల అనుమానాలు, భ్రమలు, అపోహలు, మూఢనమ్మకాలు చక్కగా మీరు విజ్ఞానాన్ని విడమర్చి చెప్పే పుస్తకాలుగానే మీరు చదవగలిగితే సూపర్గా మీ జీవితం బాగుంటుంది అనమాట. సెక్స్ సైకాలజీ అని బుక్ రాశాను 30 ఏళ్ల క్రితం. స్పైసీ సెక్స్ ఇది చాలా హార్ట్ గురు అని బుక్ రాశాను. రొమాన్స్ అండ్ సెక్స్ అని బుక్ చేశాను. మీ భార్య ఏం కోరుకుంటుంది అనే బుక్ రాశాను. ఇది ప్యూర్ సెక్స్ సైన్స్ గురించి బుక్ రాశాను. ఈ బుక్కులన్నీ ప్రతి ఒక్కరికి చాలా అవసరం, చాలా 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 అవసరం. సో సిగ్గు లేకుండా సమస్య సెక్స్ సైన్స్ తెలుసుకోండి. సిగ్గు లేకుండా సత్యం తెలుసుకోండి. సిగ్గు పడ్డారా మీరు డాక్టర్ పాలవుతారు, మీలో మీరు కూలిపోతారు, మీలో మీరు బాధపడతారు, మీలో మీరు ఇచ్చేస్తుంటారు. చిన్న చిన్న విషయాలు పెద్ద చేసుకుంటారండి. గోరెంతని కొండంతగా మార్చుకుంటారు. జబ్బులు పెరుగుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి. సో ఇన్ని చాలా చాప్టర్స్ ఎక్కువ ఉంటాయండి దీంట్లో. సుమారు 42 చాప్టర్స్, ముందు మాటతో కలిపి 43. దీంట్లో ఎన్ని రకాల టాపిక్స్ ఉన్నాయో చూడండి. అంటే సెక్స్ గురించి పదమైన లైంగిక శారీరక నిర్మాణం, లైంగిక అభిరుచులు, ఎన్ని రకాల టాపిక్స్ చేస్తున్నాను. సెక్స్ ఫ్రీక్వెన్సీ ఎంతకాలానికి ఒకసారి చేయాలి, సైజ్ మ్యాటర్స్ ఎంత పొడుగుంటే సక్సెస్ఫుల్ అవుతుంది, ఎంత తక్కువ ఉంటుంది, నిజంగా సైజుకి సెక్స్ సంబంధం ఉందా, ఎంతకాలం సెక్స్ చేయాలి, ఎంతకాలం సెక్స్ చేస్తే అవసరం, మాస్టర్బేషన్ అవసరమా కాదా, ఇవన్నీ డీటెయిల్స్. కమ్యూనికేషన్, సెక్స్లో కమ్యూనికేషన్, శృంగారం భద్రత అంటే STD, sexual transport disease నుంచి ఎలా పట్టాలి, HIV రాకుండా జాగ్రత్త పడాలా, మానసిక ఆరోగ్యం మరియు మెంటల్ హెల్త్కి సెక్స్ హెల్త్కి సంబంధం ఏంటి, లైంగిక హక్కులు, స్వేచ్ఛగా జీవించే హక్కు, మనకి రైట్స్ ఉంటాయండి, సెక్సువల్ రైట్స్. అది సెక్స్ నుంచి కామన్ అపోలు నిజమేంటి, చాలా అపోలు ఉంటాయి. ప్రతి క్వశ్చన్ ఆన్సర్ లాగా మీకు అపోలు కొంచెం మాస్టర్బేషన్ గురించి, మానసిక ఒత్తిడికి సెక్స్ దానికి సంబంధం ఏంటి, ఈ డీటెయిల్స్ చాలా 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 దీంట్లో చక్కగా నేను ఒక కవితలాగా ముందు మాట రాశాను. సెక్స్ ఒక ప్రక్రియ, ఒక అనుభూతి, ఒక అవగాహన, ఒక ప్రయాణం, కవితలాగా రాశాను చక్కగా. సో ఇదంతా కూడా ముందు మాట కూడా ఒక కవితలో రాశాను, చాలా బాగుంటుందండి. సత్యం తెలుసుకోవడం, సిగ్గును అధిగమించడం, సుఖంగా గౌరవంగా జీవించడం మనందరి హక్కు. ఈ పుస్తకం ఈ శృంగార జీవితానికి ఒక అద్భుతమైన గ్రంథం. సెక్స్ అంటే ఏంటి ఇవన్నీ కూడా బేసిక్ సెక్స్ నాలెడ్జ్ ప్రతి ఒక్కరికి అవసరం అండి. సాఫ్ట్వేర్ నాలెడ్జ్ ఉంది, ఆండ్రాయిడ్ నాలెడ్జ్ ఉంది, మొబైల్ నాలెడ్జ్ ఉంది, వాట్సాప్ నాలెడ్జ్ ఉంది, అన్ని నాలెడ్జ్లు ఉన్నాయి కదా. మరి మీకెందుకు సెక్స్ పట్ల నాలెడ్జ్ ఉండడం లేదు? సెక్స్ పట్ల నాలెడ్జ్ ఉంటే తప్పించి పెద్ద పెద్ద జబ్బులు రాకుండా కాపాడుకోవడం కుదరదండి. పెద్ద పెద్ద సమస్యలకి కారణం అవేర్నెస్ లేక, సెక్స్ విజ్ఞానం లేక అంతే తప్పించి అవేవి పెద్ద జబ్బులు కాదు. అంగస్తంభన సమస్యలు కావచ్చు, మాస్టర్బేషన్ సమస్యలు కావచ్చు, ఎర్లీ ప్రిమెచ్యూర్ ఎడ్యుకేషన్ సమస్య కావచ్చు. ఆరోగ్యకరమైన సెక్స్ అంటే డోపమైన్, సెరోటోనిన్, ఆక్సిటోసిన్ లాంటివి, ఎండార్ఫిన్స్ లాంటివి ఎలాగ రిలీజ్ అవుతాయన్న విషయాలు తెలుసుకోవడం వల్ల ఆరోగ్యకరమైన జీవితం ఉంటుందండి. బీపీకి, డయాబెటీస్కి వీటిలన్నింటికి సంబంధించిన లింకులు ఏంటి? హ్యాపీగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే, సంతోషంగా ఉండాలంటే ప్రతి ఒక్కరి జీవితంలో నిద్ర, ఫుడ్, సెక్స్ అవసరం అండి. నిద్ర లేకుండా ఎవడు బతకలేడు, తిండి లేకుండా ఎవడు బతకలేడు. రోటీ కపడా మకాన్ అంటారు, బాగోదని చెప్పేసి సెక్స్ని పెట్టలేదు అంతే. రోటీ కపడా ఔర్ మకాన్, రోటీ కపడా మకాన్ ఔర్ సెక్స్. సెక్స్ అంటే ఇంకొకరు దొరకక్కర్లేదు కదా. మరి మనుషులు దొరకనప్పుడు జైల్లో ఖైదీలు కానీ, హాస్టల్లో విద్యార్థులు కానీ సెల్ఫ్గా చేసుకోవడం కూడా అది కూడా సెక్స్లో పార్టే. మరి భార్య భర్త దొరకనప్పుడు ఏం చేస్తారు? అది భర్త చనిపోయిన భార్యలు, భార్య చనిపోయిన భర్తలు. సో మంచి ఆరోగ్యంగా ఉండడానికి ఎటువంటి ఫుడ్ తింటే సెక్సువల్గా ఫిట్ అవుతారు, ఎటువంటి ఆలోచనలు ఉంటే సెక్సువల్గా అన్ఫిట్ అవుతారు. నిద్రకి సెక్స్కి సంబంధం ఏంటి? ఎంత సైంటిఫిక్గా వచ్చిన పుస్తకం మీకు ఎక్కడా లేదండి. తెలుగులో సెక్స్ సైన్స్ మీద కావచ్చు, మరొకటి మీద చాలా పుస్తకాలు ఉన్నాయి. ఇది ప్యూర్ సైంటిఫిక్గా చాలా క్లియర్గా లేటెస్ట్ అప్డేట్స్ తోటి రాసిన బుక్ అండి. సో మీరందరూ చదవండి. ఆర్గాజానికి మనసుకి సంబంధం అండి. స్త్రీలలో ఆర్గాజం ఎంతవరకు వస్తుంది, ఎంతవరకు రాదు. పురుషుల్లో ఆర్గాజం ఎలా ఉంటుంది, స్త్రీలో ఆర్గాజం రాకుండానే చాలామంది సెక్స్ ఫినిష్ చేస్తుంటారు. అలాగే జీ స్పాట్ అంటే ఏంటి, క్లిటోరిస్ని ఎలా స్టిమ్యులేట్ చేయాలి, ఎలాగా అద్భుతాలు చేయాలి, ఇవన్నీ మిక్స్ చేయడం ఎలాగా, ఆర్గాజం రావాలంటే ఏం చేయాలి, స్త్రీకి కావాల్సిన కోరిక ఎగ్జాక్ట్ ఎన్ని రకాల state, excitement state, flash state, orgasmic state, resolution state, రకరకాల స్టేజ్లు ఉంటాయి సెక్స్లో. ఆ స్టేజ్ల పట్ల అవగాహన తెలుసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే జపాన్ లాగా ఉంటారు, jump and pump at night లాగా మారిపోతారు. వస్తారు, చేస్తారు, నిద్రపోతూ కక్కేస్తారు, పడుకుని పోతారు మగాళ్ళందరూ కూడా. పిల్లలకి అదొక్కటి సరిపోదండి. ఆ విషయం తెలుసుకోవడానికి నేను ఆల్రెడీ స్త్రీలకు కావాల్సింది ఏం కోరుకుంటారు, ఏమి ఇవ్వాలని చెప్పాను. సెక్స్ కంటే ఇంపార్టెంట్ రొమాన్స్ అనే పుస్తకం, సెక్స్ అండ్ రొమాన్స్ అనే బుక్ ఉంది. ఫోర్ ప్లే కానీ, sensual communication, stress free mind కానీ, రకరకాల నవీన శృంగార పద్ధతులు, శృంగారం ముందు పెళ్లి సెక్స్కి ముందు ఏం చేయాలి, సెక్స్ టైంలో ఏం చేయాలి, బూతులు ఎలా మాట్లాడాలి, రొమాంటిక్ లాంగ్వేజ్ అంటే ఏంటి, ఫ్లర్టింగ్ అంటే ఏంటి, లేదంటే సెక్స్ తర్వాత ఎలా బిహేవ్ చేయాలి, పిల్లలు ఏం కోరుకుంటారు, ఓన్లీ సెక్స్ కంటే ఇంపార్టెంట్ ఏంటి, దేహాల సైజులు కానీ సైకిల్ కానీ బాడీ కమ్యూనికేషన్, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, ఎన్ని రకాలో చెప్పానండి. మీరు వాడుకోండి సార్, వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత. సో 35-40 చాప్టర్లో చెప్పవలసిన విషయాలని చెప్పేసి బేసిక్ నాలెడ్జ్ అంతా దీంట్లో ఉంటుందన్నమాట. పుస్తకం పెద్దది, ప్లస్ ఎక్కువ చాప్టర్లు కూడా మీకు ఉంటే ఆల్రెడీ మీకు ముందే చెప్పాను. మ్యాటర్ అంతా కూడా సులభంగా ఈజీగా మీకు అర్థమయ్యేటట్టు ఉంటుంది. సెక్స్ సైన్స్ పట్ల అవగాహన పొందండి, మాస్టర్బేషన్ పట్ల అవగాహన పొందండి, ఫోన్ అడిక్షన్ పట్ల అవగాహన పట్టండి. పిల్లలు ఏం కోరుకుంటున్నారో అది ఇవ్వడానికి రెడీగా ఉండండి. అచ్చుకుక్కల పిల్లలు మీ వెనకాల రావాలనుకుంటే ఇవన్నీ పాటించండి. లేదనుకుంటే బొచ్చు బొక్కలో బౌ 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 అంటారు. శరీరంలో ఎరోజెనియస్ జోన్స్ అంటారు, సెన్సిటివ్ జోన్స్, మర్చిపోకూడని ముచ్చట్లు. ఎక్కడ టచ్ చేస్తే భార్య పరవశం అయిపోతుంది. మగాళ్ళకి ఎక్కడ టచ్ చేయాలి, ఎరోజెనియస్ జోన్స్, సెన్సిటివ్ జోన్స్ అంటాం. వాటి గురించి తెలుసుకోవాలి, ఎక్కడెక్కడ ఉంటాయి తెలుసుకుంటే సైన్స్ అంటది. అది మనం కానీ అప్లై చేస్తే అద్భుతాలు సృష్టించగలుగుతారు. భార్య భర్త హ్యాపీగా ఆనందంగా ఉంటారు, మంచి ఆనందం. ప్రేమ గీతానికి ముందడుగు. ప్రీలూడ్ అంటే ఏమిటి, what is the prelude, ఎందుకు ప్రీలూడ్ ముఖ్యము? సో ఇవన్నీ మీకు ఏ సెక్స్ సైన్స్ పక్కన ఎవ్వరు కూడా చెప్పలేదండి. చాలా సులువైన పద్ధతిలో, ఈజీ పద్ధతిలో సైన్స్ని విడమర్చి మీకు ఎంత సింపుల్ పద్ధతిలో చెప్పానంటే అంత సింపుల్ పద్ధతిలో చెప్పాను. ఎన్నాళ్ళ కోసం సెక్స్ చేయాలి, ఎప్పుడెప్పుడు సెక్స్ చేయాలి, ఎందుకు చేయాలి, ఎరక్షన్కి మన మూటికి సంబంధం ఏంటి? సో దీర్ఘకాలికంగా సెక్స్ సమస్యలు ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు ఏ విధంగా ఉండాలి, ప్రెగ్నెన్సీ లేడీస్ ఎలా బిహేవ్ చేయాలి, ఎప్పుడెప్పుడు సెక్స్ అనుభూతి పొందుతుంది, ఏ టైంలో సెక్స్ అనుభూతి పొందుతుంది, ఎందుకు సమస్యలు వస్తాయి, దాని నుంచి ఎలా బయటపడాలి, మాస్టర్బేషన్ ఆరోగ్యకరమా కాదా, మాస్టర్బేషన్ వల్ల తప్ప ఒప్ప, లేడీస్ మాస్టర్బేషన్ చేసుకోరా, ఎందుకు చేసుకోరని శుభ్రంగా చేసుకుంటారు. మీకు చెప్తారు ఎటు చేసుకున్నామని, చేసుకున్నామని చెప్పే వాళ్ళు అందరూ నిజం కాదు. అబ్బబ్బే చిచిచి ఇదేంటండి బాబు ఇటువంటి మాటలు అన్న వాళ్ళందరూ శుభ్రంగా చేసుకుంటూనే ఉంటారండి. అయితే ఆడవారి మాటలకు అర్థాలు వేరులే, అర్థాలు వేరులే. చూడరు, మాస్టర్బేషన్ అందరూ చేసుకుంటారండి, చేసుకున్నట్టు వాళ్ళు ఒప్పుకోరు. కొంతమంది చేసుకున్నాక ఫీల్ అయిపోతుంటారు, తప్పేమో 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 అని. కాబట్టి సెక్స్ అనేది వ్యసనం. కొంతమంది సెక్స్ ఎడిక్షన్కి గురవుతారండి, దాన్ని హైపర్ సెక్సువల్ డిజైర్ అంటారు. కొంతమంది హైపో సెక్సువల్ డిజైర్ అంటే కోరికలు తగ్గిపోతాయి, లిబిడో ఉండదు. అది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు.
సో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే my హోనా I'm there, నేనున్నాను అనేది మర్చిపోకండి. మీరు దీని పట్ల భ్రమల గిమ్మల నుంచి బయటపడండి, భ్రమల నుంచి బయటపడండి. సమస్యల్లో జీవితంలో గొప్ప వాళ్ళు అవడానికి తగినట్టుగా మీరు గొప్ప వాళ్ళు అవ్వండి. కండోమ్స్ అండ్ కాంట్రాసెప్షన్స్ అంటే పిల్లలు పుట్టకుండా ఎలా జాగ్రత్త పడాలి, ఇవన్నీ పొందండి. GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మీకు తెలియకుండానే జీవితంలో ముందుకు వెళ్ళాలంటే సక్సెస్ కావాలి. ఆ సక్సెస్ కావాలంటే మీరు చేయవలసినవన్నీ చేసుకోవాలి. ఆటోమేటిక్గా తెలియకుండా పెద్దల సలహాలు ఇంపార్టెంటా, సైంటిస్టులు సైకాలజిస్టులు ఇంపార్టెంట్? సెక్స్ అడ్వైస్కి, సెక్స్ సైన్స్కి, కౌన్సిలింగ్కి చాలా చాలా డిఫరెన్స్లు ఉంటాయండి. ఆ డిఫరెన్స్ అన్ని తెలుసుకోవడం వల్ల ఏంటంటే మీకు బోల్డ్ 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 లాభాలు ఉంటాయి. Teenage sex, adult age sex, later adult sex, ముసలి సెక్స్, జెరియాట్రిక్ సెక్స్, రకరకాల పద్ధతులు ఉంటాయి. ప్రతి ఒక్కరూ తెలుసుకోకపోతే మీరు పొందవలసిన ఆనందం చాలా తక్కువ ఉంటుంది. తెలుసుకుంటే మీ సమస్యలు చిన్నవి పెద్దబాబు, అలాగే పెద్ద సమస్యల్ని సాల్వ్ చేసుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కువ సంతోషాన్ని, హ్యాపీనెస్ వచ్చేది ఏదైతే ఉందో ఈ ఈ ఈ సెక్స్ కాబట్టి దాన్ని ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి. సైజు మెథడ్ చాలామంది కొలుచుకుంటూ ఉంటారండి సైజులు, చిన్నదా పెద్దదా అనేది. చిన్నదా పెద్దదాని మీద ఆధారపడి ఉంటుందా? అసలు ఎందుకు సైజు పెద్దదైతేనే సక్సెస్ అవుతామా, చిన్నదైతే సక్సెస్ కాలేమా? సక్సెస్లో సక్సెస్ కావాలంటే, సంతోషం కావాలంటే ఏం కావాలి? ఓకే, బుక్ చాలా పెద్దది కాబట్టి GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డా. క్రాంతికార్ అనే యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీ జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి సెక్స్ సమస్య గురించి, అపోహల గురించి, అనుమానాల గురించి, అందరూ అడుగుతున్న డౌట్ల గురించి నేను చాలా క్లియర్గా దీనిలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో మీరందరూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా కోరుకుంటూ ముందులే మంచిగా ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్ నమస్తే. మీ సెక్స్ ప్రాబ్లమ్స్ పుస్తకం చదవడం కాదండి, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే మేమున్నా, I'm there. చాలామంది విడాకులు అయిపోతున్నాయి, చాలామంది గొడవలు పెట్టేసుకున్నారు, చాలామంది సరైన సెక్స్ నాలెడ్జ్లో, సరైన సెక్స్ కలగడలో అన్నిటికీ పరిష్కరించే పూచి నాది. My హోనా, I'm there, నేనున్నాను. But all the best.